అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు గుమ్మడికాయ ఆకులు తినడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. గుమ్మడికాయ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి, ఎందుకంటే గుమ్మడి దాని గుణాల కారణంగా ఆరోగ్య నిధి అంటారు. ఆయుర్వేదంలో గుమ్మడికాయను మంచి ఔషధంగా కూడా వర్ణించారు. గుమ్మడికాయ దాని గింజలతో పాటుగా ఆకుల వల్ల కూడా చాలా ప్రయోజనం. ముఖ్యంగా మహిళల ఆరోగ్యానికి ప్రయోజనకరంగా ఉంటాయి. గుమ్మడికాయ ఆకులు తినడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాము. మలబద్ధకం దూరం చేస్తుంది. నిరంతరం మలబద్ధకంతో బాధపడుతుంటే గుమ్మడికాయ ఆకులు ఉపశమనం కలిగిస్తాయి. గుమ్మడికాయ ఆకులలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో దీన్ని ప్రతిరోజు తీసుకుంటే మలబద్ధకం నుండి తక్షణ ఉపశమనం లభిస్తుంది. ఇది మాత్రమే కాదు, ఇది కడుపును క్లియర్ చేయడానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. గుమ్మడికాయ ఆకులు గుండె సమస్య, గ్యాస్ట్రిక్ సమస్యను నివారిస్తుంది. గుమ్మడికాయ ఆకులలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఇందులో భాస్వరం కూడా ఉంటుంది. ఇది ఎముకలను బలపరుస్తుంది. దంతాల అభివృద్ధిలో కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. దీన్ని ప్రతిరోజు తీసుకుంటే కీళ్ళ నొప్పులు, అలసట నుండి ఉపశమనం లభిస్తుంది. ఇది ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. రక్తహీనతను నివారిస్తుంది. గుమ్మడికాయ ఆకులలో మంచి మొత్తంలో ఇనుము కూడా ఉంటుంది. ఇది రక్తహీనతను నయం చేస్తుంది. ఋతుస్రావ సమయంలో కడుపు నొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఋతుస్రావ సమయంలో కూడా దీన్ని తినవచ్చు. కొలెస్ట్రాల్ను నివారిస్తుంది. గుమ్మడికాయ ఆకులలో చిన్నగా కరిగే ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రేగులలో ఆమ్లం ఏర్పడే ప్రక్రియను ఆపడానికి పనిచేస్తుంది. రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిని కూడా తగ్గిస్తుంది. దీనిలో ఉండే ఫైబర్ గుండె జబ్బులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. గుమ్మడి ఆకులు calcium, manganese, vitamin B6, భాస్వరం వంటి పోషకాలను కలిగి ఉంటుంది. ఇవి శరీరానికి మరియు మెదడు అభివృద్ధికి మేలు చేస్తాయి. గుమ్మడి ఆకులను వంటల్లో వాడటం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది, చర్మ సంరక్షణకు సహాయపడుతుంది మరియు మహిళల్లో వచ్చే కొన్ని సమస్యలు కూడా పరిష్కారంగా ఉపయోగపడుతుంది. పోషకాలతో నిండి ఉంటాయి. గుమ్మడి ఆకుల్లో కరిగే ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. కరిగే ఫైబర్ అధికంగా తీసుకోవడం వలన చిన్న పేగు నుంచి కొలెస్ట్రాల్, బైల్ యాసిడ్ శోషణను తగ్గిస్తుంది. తద్వారా రక్త కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గుతుంది. కరిగే ఫైబర్ గట్లోని బ్యాక్టీరియా ద్వారా విచ్ఛిన్నమైనప్పుడు కొన్ని కొవ్వు ఆమ్లాలు విడుదల అవుతాయి. ఇది కాలేయంలో కొలెస్ట్రాల్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. రక్తంలో కొలెస్ట్రాల్ను తగ్గించడం ద్వారా ఫైబర్ గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది.
గుమ్మడికాయ ఆకులలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది క్రమరహిత హృదయ స్పందనలను నివారించడానికి, స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. గుమ్మడికాయ జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఆకులలోని అధిక ఐరన్ మానవ శరీరం రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. శరీరాన్ని అనేక వ్యాధులు, ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాడే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. గుమ్మడికాయ ఆకులు క్యాన్సర్తో పోరాడడానికి సహాయపడతాయి. ఇతర ఆకుపచ్చ కూరగాయలు వలె గుమ్మడికాయ ఆకులలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. గుమ్మడి ఆకుల్లో మన శరీరంలోని ఎముకలు, దంతాలకు అవసరమైన కాల్షియం, ఫాస్ఫరస్ అధిక మొత్తంలో ఉంటాయి. బలమైన ఎముకలు, సరైన పెరుగుదల, మంచి దంతాల అభివృద్ధిని నిర్ధారించడానికి వాటిని తగినంత మొత్తంలో ప్రతిరోజు తీసుకోవాలి. ఇది జాయింట్లు, ఎముకల నొప్పుల నుండి రక్షిస్తుంది. ఫైబర్ శరీరంలో కొలెస్ట్రాల్ పేరుకుపోకుండా నిరోధించడమే కాకుండా గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. దీనికోసం గుమ్మడి ఆకులు సహాయపడతాయి. పాలిచ్చే తల్లులకు గుమ్మడి ఆకు బాగా ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఇందులో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.